పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఉంటాయుల్లా ఈ కాంగ్రెస్ సర్కార్ పనులన్నీ అని అనుకుంటున్నట అంతా. ఆ మరి కాదనుల్లా, ఇందిరమ్మిన్లు ఇందిరమ్మిన్లు అని చెప్పుకుంటా మొన్ననేమో ఇచ్చే పైసలల్లా కోత పెట్టిర్రు. ఇయ్యాలనేమో చూడుర్రి ఎట్లున్నాయో, బేస్మెంట్ కాడనే ఆగిపోయినాయి. మళ్ళా ఏడనో కాదుల్లా, ఇది పైలట్ ప్రాజెక్టు కింద తీసుకున్న గ్రామంలోనే ఈ తీర్లున్నదంటే ఇక మిగతా ఊర్ల పరిస్థితి ఎట్లుంటదో ఏమో అంటుర్రు అంతా.
ఆ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుంటదులా ఈ కాంగ్రెస్ పనితనము. ఆ కాదా అనుల్లా మరి. రేవంత్ రెడ్డి సారు ఏం చెప్పిండు? పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంచుకున్న గ్రామంలోనే బేస్మెంట్ స్థాయిలో నిలిచిపోయినాయట ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు. ఇక రేవంత్ రెడ్డి సారు చేతుల మీదుగా ప్రారంభమైన ఇందిరమ్మ ఇండ్ల పరిస్థితే గిట్లుంటే ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది సారు? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బెండలపాడు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద మూడు వందల పది ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసింది రాష్ట్ర ప్రభుత్వము. రేవంత్ రెడ్డి సారు వస్తున్నాడని మూడు వందల పదిల డెబ్బై నాలుగు ఇండ్ల స్లాబులు పూర్తి చేసి సామూహిక గృహ ప్రవేశ కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు అధికారులు. ఆ తర్వాత ఒక్క అడుగు కూడా ముందుకు సాగలేదు ఇండ్ల నిర్మాణ పనులు. ప్రభుత్వం ఇచ్చిన ఐదు లక్షలు సరిపోవని లబ్ధిదారుల వద్ద ఒత్తిడి చేసి అదనంగా రెండు లక్షలు వసూలు చేసిండ్రట కాంట్రాక్టర్లు. రేవంత్ రెడ్డి సారు వస్తున్నాడని పై పైన పనులు చేసిండ్రు. ఇక ఇప్పుడు అధికారులు పట్టించుకోకపోవడంతోటి ఇంటి నిర్మాణ పనులు బేస్మెంట్ దగ్గరనే ఆగిపోయినాయి. ఇక లబ్ధిదారులు లబోదిబోమంటుర్రులా.